Hello guys, welcome to Anjalihappyvlogs. Rudra దగ్గర పోతున్నాం అన్నమాట. అదే అమ్మమ్మ ఇంటికి.
పిచ్చెక్కినట్టుంది.
చూడండి ఎట్లా పిచ్చి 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 చేస్తున్నాడు.
రోజుకొస్తున్నారా మాకు?
నా ఇంట్లో పోనిస్తలే మా ఇద్దరిని.
నేనేదో మంచిగా మావాడు welcome చెప్తాడని వీడియో తీసి పెట్టినా నేను. చెప్పుతాను welcome చెప్తా. ఏంటో మర్యాద లేకుండా. ఛీ, మర్యాద నా ఫస్ట్ నీకు.
ఏమైందిరా రుద్ర, ఏమైంది చెప్పు. మనకి హ్యాపీ ఎక్కువైతే అట్నే చేస్తాడు. చూస్తారు కదా. ఈరోజు స్పెషల్ మష్రూమ్ బిర్యానీ. మా తాత పచ్చి పులుసు తెలుసుకుంటుండు. కాంబినేషన్ బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ ఇంకా పచ్చి పులుసు. చూస్తారు కదా గాయస్. గాయస్, రుద్రాడు ఇంకా నేను బెస్ట్ ఫ్రెండ్స్ చిన్న ఉన్నప్పటి నుంచి. చూస్తూ
దెబ్బలు పడితే మోను మోను రెండు వేస్తా ఉండే ఏమంటారు ఎవరు నాకు భయం అది నవ్వుతే అర్థమవుతుందిరా.
చూడండి, మా అమ్మ యాక్షన్ చేసి కొట్టినట్టు చూస్తే ఎట్లా చేస్తుంది చూడండి.
కొడతా కొడతా
ఇక మా దగ్గరకు వస్తాడు ఇప్పుడు. 3 2 1 స్టార్ట్.
కొట్టద్దా?
మా అమ్మ మీద దుక్కుతుంది, ఇంకా నయ్యము దుంకలే.
నీకెందుకు? పోతుంది మరి మా ఇంటికి. బాయ్. పోలా.
నేను ఏడ్చినట్టు యాక్షన్ చేసి నిజంగా అనుకొని మా అమ్మ మీద కరుతుండు. తర్వాత మీద దుంకుతుండు,
ఓ పిచ్చి ముఖం దానా, పిచ్చి ముఖం. లే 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 నడు. చూడుపో, ఎవరు వచ్చిరంట చూడుపో, ఎవరు వచ్చిరంట చూడుపోరా. చూస్తాడు ఏదో చీమ చీమ అన్నారా?
తిడుతానేమో అలుతాడు, ఇట్లా అరుతాడు గాయస్.
లేరా చూసుకో ఉండే. లే లే లోపల అనుకోపో, లోపల అనుకోపో.
ఎవరో పిలిచినట్టే ఆడ బయటికి ఉరుకుతాడు. ఏ అరే ఎందుకు బయటకు వస్తున్నావురా నువ్వు? చెప్పు ఏమైందిరా? నడుగురా లోపలికి, నడు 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 నడు. ఎవరు రా బయటికి? దా I dustbin పోతావేంద్రా? దా దా ఉరుకు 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 ఉరుకురా, ఉరుకు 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 ఉరుకు. నా ఇంకా నా ముందట పో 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 పో.
పో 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 పోరా పో పో. ఎందుకైనా పో పోరా. ఏమైంది? పో పోతాను పో. నేను పోతాను మళ్ళీ. ఏ నా ఇంటి నుంచి చూస్తున్నారా నువ్వు? పోజే వస్తున్నా వెనకానే. నేనేం బయటికి పోతలే అట్లా అనుకుంటున్నావు, కానీ నేను బయటికి పోతలేదు. ఎందుకు అనుకుంటున్నావు? అలిగినా? వాటర్ పైప్తో తీస్తే పెద్ద ప్రాబ్లం పడుతుంది. ఏందిరా చెప్పురా, ఏమైందిరా చెప్పు.
ఏం కావాలంట?
ఏం
వాటర్ పెడతాడంట. నీకెందుకురా రే రుద్ర, నీకెందుకురా ఆవేశం ఎందుకు చెప్పు. అయ్యో పిచ్చో చూడాలి నన్ను.
ఉరికినాక ఉరికినా
నీళ్ళు పడతాడంట.
చూస్తారు కదా ఆడిని
ఆహా, అమ్మమ్మ నీళ్ళు ఎట్లా పెడితే అట్లా అరుస్తుండు. అమ్మమ్మ నీళ్ళు పడుతుంది.
అట్లా వస్తుంది.
ఏడుందిరా అమ్మమ్మ? అమ్మమ్మ కనిపిస్తలేదు.
ఎట్లుండు ఫ్రెండ్స్ మా రుద్రగాడు బాగుందా? మంచిగా ఆడు మంచిగా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.